Ram Sita Ram Sita Ram Jai Ram. Sita Ram. Oh Ram. Ram Sita Ram Sita Ram Jai Ram. All together, please.
చెప్పాను.
చెప్పారు.
రుద్రాక్ష స్వామి.
జై బోలో వీర హనుమాన్ కి జై. శ్రీరామ్.
జై శ్రీరామ్.
Ram Sita Ram Sita Ram
స్వామివారి ఆరోగ్యం పరిపూర్ణంగా మీరు ఉండాలని ప్రార్థిస్తున్నాం. మీరు చేసే సేవ ఇంకా ఇంకా ఎక్కువ చేయాలని చెప్పి కూడా ఆకాంక్షిస్తున్నాం.
అరటిపళ్ళు. అరుణాచలంలో కూడా భూసేకరణ చేసేవాళ్ళు దాతల సహాయ సహకారంతో 660 గజాలు కొన్నాము, తీసుకున్నాం. రేపు ఆగస్టులో మంచి ముహూర్తం తీసుకొని.
చేస్తాను, నిత్యాన్నదానం చూస్తున్నాను నేను రోజు.
శ్రీరామ రామ
మీరు జరగాలయ్యా ముందుకి
రామ రామ శ్రీరామ రామ శరణం భవ.
Jai Ram. Oh Ram Sita Ram Sita Ram Jai Ram. All together, please. Let us hear everyone together. Ram Sita Ram Sita Ram Jai Ram. Ram Sita Ram Sita Ram, Jai Ram. Sita Ram. Oh, all together, all together. Ram, Sita Ram, Sita Ram, Jai Ram. Oh Ram, Sita Ram, Sita Ram, Jai Ram. Oh Ram, Sita Ram, Sita Ram, Jai Ram. Oh Ram, Sita Ram, Sita Ram, Jai Ram. Shri Ram, Sita Ram, Sita Ram, Jai Ram.
అలాంటి వ్యవస్థను అక్కడ బలోపేతం చేస్తున్నాము. ఇక్కడ ఉన్న వాళ్ళల్లో మీ తరఫున ఎవరు అరుణాచలం వచ్చినా, అరుణాచలం వెళ్తున్నామని చెప్పినా ధైర్యంగా వాళ్ళకి మన సంస్థ యొక్క విజిటింగ్ కార్డు ఇవ్వండి. వారికి ఆకలి తీర్చడానికి మన సంస్థ ఎప్పుడు ముందు ఉంటుంది. అదే కాకుండా తిరుగు ప్రయాణం చేసే భక్తులకు కూడా స్వామివారి అల్పాహారము పార్కింగ్ సౌకర్యంగా ఏర్పాటు చేసి వారి ఉన్న ప్రదేశానికి పంపిస్తారు.
ఇప్పుడు మీరు చూస్తున్న గుండవరం వీరాంజనేయ స్వామి గారి ఆశ్రమం, ఆ దేవాలయంలో నాకు అన్నప్రసన్న చేసింది ఇక్కడే. మా నాన్నగారి వివాహం అయింది ఇక్కడే, మా అన్నయ్య గారి వివాహం అయింది ఇక్కడే. నిర్మాణం అయినప్పుడు ఏ ఫోటోలు ఉన్నాయి, ఇప్పుడు ఎలా జరుగుతుంది, ఇవన్నీ ఫోటోలు గ్యాదరింగ్ చేసి ఒక ఆల్బమ్ రెడీ చేయండి. హైదరాబాద్ లో కొన్ని రిఫరెన్స్లు ఇస్తాను నాగేశ్వరరావు గారికి త్వరలోనే. వారిని వెళ్ళి కలవండి, పెద్ద స్థాయిలో మీకు సహకారం వాళ్ళ నుంచి మీకు అందిద్ది. ఆల్రెడీ నేను మాట్లాడి పెట్టాను. ఇప్పుడు వీడియోలు తీసినవన్నీ కూడా పెద్దవాళ్ళు ఉన్న గ్రూపులో, అంటే దానం చేసేవాళ్ళు, పెద్దవాళ్ళు అంటే డబ్బున్నోడు కాదు, దానం చేసేవాళ్ళు పెద్దవాళ్ళు. డబ్బుంటే పెద్దవాళ్ళు ఎవరు, ఐశ్వర్యవంతులు అవుతారు. దానం చేసేవాళ్ళు నా దృష్టిలో పెద్దవాళ్ళు. ఆ దానం చేసేవాళ్ళు లిస్టు కొంతమందిని ఇస్తాను, మీరు వెళ్ళి కలవండి, ఖచ్చితంగా మీకు సహకారం అంది. తదుపరి గుండవరం హనుమంతుల వారి దేవాలయంలో జరిగే కార్యక్రమాలలో, హనుమాన్ జయంతి కార్యక్రమాల్లో పెద్ద స్థాయిలో మన సంస్థ నుంచి సహకారం అందిద్ది, చేయూతను అందిస్తాము. మాకు ఈ అవకాశం కల్పించిన గుండవరం వీరాంజనేయ స్వామి హనుమంతుల వారి కమిటీ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, కమిటీ సభ్యులందరూ ఒకసారి ముందుకు వచ్చేసి, అరుణాచలంలో ఉన్న అష్టలింగాలు, ప్రపంచంలోనే ఉన్న ఏకైక క్షేత్రము, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు స్వయముగా కొలువై ఉన్న ఏకైక క్షేత్రం అరుణాచలం. అరుణాచలము రాకముందు వచ్చిన తర్వాత మీ జీవితాల్లో ఖచ్చితంగా మార్పు వచ్చింది. ఇది నేను చెప్తుంది కాదు, ఈ రోజు లక్షల మంది గిరి ప్రదక్షిణ చేస్తున్నారంటే దానికి ప్రతీకత వారి మనోసంకల్పాలు కార్యసిద్ధి పొందటం వల్ల. ఈ రోజు ఈ స్వామివారి అమ్మ పిత కుచాంబ సమేత అరుణాచలేశ్వరుని చిత్రపటము కమిటీ సభ్యులందరూ సమక్షంగా శ్రీ అరుణాచల శివం, శ్రీ అరుణాచల శివం, ఇలా 3 సార్లు శ్రీ అరుణాచల శివం అనే నామమంత్రం జపం చేసి మీ నిత్య కార్యక్రమాలకు బయటకు వెళ్ళండి, ఖచ్చితంగా శుభం పలుకుతారు.
Let's hear it, let's hear it, let's hear it. Ram, Sita Ram, Sita Ram, Sita Ram, Sita Ram, Jai Ram. From the heart, from the heart, please. Ram, Sita Ram, Sita Ram, Sita Ram, Jai Ram. This half of the room. Sita Ram, Sita Ram. All right, your turn, this side. Let's hear it, let's hear it. Oh! Your turn, let's hear it a little bit louder.
Sita Ram, Sita Ram. All right, can you do any better? Sita Ram. Everyone, please, everyone. Ram, Ram, Sita Ram, Sita Ram, Jai Ram. All together, all together, Hari Bol. Ram, Sita Ram, Sita Ram.
Shri Arunachala Shiva, Shri Arunachala Shiva, జై శ్రీరామ్, జై సీతారాం, జై సీతారాం, జై సీతారాం. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. స్వామి జై శ్రీరామ్, జై శ్రీరామ్ కన్నా కూడా అత్యున్నతమైన పదం ఒకటి చెప్తాను, జై సీతారాం. జై సీతారాం అంటే స్వామి వారు చాలా అద్భుతంగా అనుగ్రహిస్తారు. చెప్పండి జై సీతారాం, జై సీతారాం, జై సీతారాం, జై సీతారాం, జై సీతారాం, జై సీతారాం. గుండవరం వీరాంజనేయ స్వామి వారికి, గుండవరం వీరాంజనేయ స్వామి వారికి, వత్సలా తల్లికి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Sita Ram, Sita Ram, Sita Ram, Sita Ram, Oh Ram, Sita Ram, Sita Ram, Jai Ram. Ram Sita Ram, Sita Ram, Jai Ram. Oh Ram Sita Ram, Sita Ram, Jai Ram. Sita Ram, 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 Sita Ram. Sita Ram, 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 Sita Ram. Sita Ram, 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 Sita Ram. Everyone together. Sita Ram, Sita Ram. All together, everyone, everyone. Sita Ram, Sita Ram, Sita Ram, Sita Ram, Sita Ram, Sita Ram. From the heart, from the heart.